హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన వీడియోలో చేసుకోబోయే రెసిపీ వచ్చేసి vankaya tomato pachadi అండి. చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి పచ్చడి కలుపుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుందండి. రుచి అస్సలు మర్చిపోలేరనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ వంకాయ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేను వంకాయల్ని ఇలా సాల్ట్ వాటర్లో కట్ చేసుకొని పెట్టుకున్నానండి. నేను ఇక్కడ పొడవు వంకాయలు, నీలం వంకాయలు తీసుకున్నానండి. ఇలాంటి వంకాయలు పచ్చడికి చాలా రుచినిస్తుంది. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మెంతులు, అలాగే ధనియాలు, ఉద్దిపప్పు ఇవన్నీ కూడా ఒక స్పూన్ చొప్పున వేసుకోండి. ఇప్పుడు నాలుగైదు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇందులో మనము పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని చేసుకుంటాం కాబట్టి ఎండుమిర్చి అనేది చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలోనే మరొక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టేసుకున్న వంకాయ ముక్కలను వేసుకోవాలి. వంకాయ ముక్కలు ఇవి తొందరగా ఫ్రై అయిపోతాయండి. ఎక్కువసేపు కూడా వీటిని ఫ్రై చేయని అవసరం లేదు. గొండి వంకాయ ముక్కలన్నీ కూడా బాగా సిమ్లో పెట్టేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నానండి. మీరు కారాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇలా పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్టు, అలాగే కొంచెం పసుపు వేసుకుందాము. ఇలా వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసి ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు వంకాయలన్నీ కూడా మగ్గనివ్వాలి. ఇదిగోండి, రెండు నిమిషాల తర్వాత వంకాయలన్నీ కూడా బాగా మగ్గిపోయాయి. ఇలా వంకాయ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టేసుకున్న రెండు మీడియం సైజు టమాటోస్ వేసుకోండి. టమాటోలు కూడా ఎక్కువ ఫ్రై కానవసరం లేదండి, జస్ట్ వాటి మీద ఉన్న పీల్ సపరేట్ అయిపోతే సరిపోతుంది. టమాటోస్ వేసిన తర్వాత మూత పెట్టకూడదండి. మూత పెడితే మనకి ఎక్కువసేపు ఉడికిపోతుంది. ఇలాగే ఒక రెండు నిమిషాలు వదిలేసిన తర్వాత ఇదిగోండి టమాటోస్ కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు పైన కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు, టమాటో ముక్కల్ని అన్నిటినీ కూడా బాగా చల్లారి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టేసుకున్నవన్నీ కూడా వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా పొడి కొట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిలోనే డైరెక్ట్గా వంకాయ ముక్కలు వేసుకోవచ్చు. కాకపోతే మనము ఇలా పొడి కలిపి వేసుకోవటం వల్ల మొత్తం వంకాయ ముక్కలకంతా కూడా మనం వేసుకున్న ఇదంతా కూడా బాగా పడుతుందండి. ఇదిగోండి, ఈ పొడి అంతా కూడా ఈ వంకాయ ముక్కల్లో కలిపేసామంటే మనకి బాగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత వీటిని అన్నిటినీ కూడా మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో ముందుగా నానబెట్టేసుకున్న కొద్దిగా చింతపండు వేసుకోండి.
మనం ఆల్రెడీ కొద్దిగా సాల్ట్ వేసాం కాబట్టి వంకాయలు ఫ్రై చేసుకోవడానికి సాల్ట్ కూడా కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇగోండి, మరి మెత్తగా లేకుండా అక్కడక్కడ మనకి వంకాయ టమాటో ముక్కలు కనిపించే విధంగా మిక్సీకి పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చడికి తిరగమాత పెట్టేసుకుందాము. కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, లాస్ట్లో కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ వేసుకోవటం వల్ల ఏ పచ్చళ్ళకైనా కూడా మంచి వాసనతో పాటు అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టేసుకున్న ఈ వంకాయ పచ్చడి అంతా కూడా వేసుకొని ఈ తిరగమాతలో బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇగోండి, వంకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలోకి కాసింత నెయ్యి కలుపుకొని ఈ పచ్చడి వేసుకొని తిన్నారంటే రుచి చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ పచ్చడి మనకి బయట పెట్టేసుకుంటే ఒక రెండు రోజుల పాటు నిలవ ఉంటుంది. అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే వారం రోజుల పాటు కూడా నిలవ ఉంటుందండి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. వంకాయ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇలాంటి వంకాయలు మీకు దొరికితే తప్పకుండా ఇలాంటి వంకాయలతోనే పచ్చడి చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.